Welcome to V10 News. Lions Rekurthi కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఎల్లారెడ్డిపేటలోని లయన్స్ భవనంలో ఉచిత నేత్ర చికిత్స శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. శిబిరంకు 126 మంది హాజరు కాగా వారిలో నుంచి 31 మందిని క్యాటరాక్ట్ మోతేబిందు ఆపరేషన్ చేయడానికి రేకుర్తి కంటి ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. పేషెంట్లందరికీ ఉచితంగా భోజన వసతి, రవాణా సౌకర్యాలు మరియు మందుల ఖర్చులు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కోట సతీష్ కుమార్ అందించడం జరిగింది. రేకుర్తి కంటి ఆసుపత్రిలో పేషెంట్లందరికీ రేపు ఉచితంగా మోతేబిందు ఆపరేషన్ చేయబడును. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కోట సతీష్ కుమార్, సెక్రటరీ నాయిని భాస్కర్ రెడ్డి, ట్రెజరర్ రావుల లింగారెడ్డి, డిస్ట్రిక్ట్ చైర్పర్సన్ పయ్యావుల రామచంద్రం, లయన్స్ క్లబ్ బాధ్యులు నందకిషన్, సద్ది లక్ష్మారెడ్డి, ముత్యాల శ్రీనివాసరెడ్డి, ముత్యాల కిష్టారెడ్డి, కొలనూరి శంకర్, వంగాల రవీందర్, కొండాపురం బాల్రెడ్డి, గొర్రె మల్లేష్, పార్టీ దేవయ్య, రావుల ముత్యంరెడ్డి, రావుల మల్లారెడ్డి, పల్లి సాంబశివరావు, మద్దివేని లక్ష్మణ్ మొదలగు వారు పాల్గొన్నారు.
తీసుకో. పని అయిపోతుంది, ప్రాబ్లం లేదు. ఆధార్ కార్డులు తెమ్మంటారు, తీయలే పాపం.
ప్రైవేటా? వస్తావా మరి?
ఆ పేపర్
రాము జిరాక్స్ జిరాక్స్.
పేపర్.
ఫోన్లో చూద్దాం.
నందిని ఏం చేస్తుంది? ఇంటికాడ ఉన్నదా ఇప్పుడు?
నన్ను చూడు, నన్ను చూడు. పేరు?
నేను చేస్తున్నా.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట ఆధ్వర్యంలో ఉచిత నేత్ర శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా గతంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డిపేట మండలం మారుమూల ప్రాంతంలో గర్జనపల్లి తదితర ఏరియాలలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించి, అలాగే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చలివేంద్రంతో పాటు చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు నిర్వహించే ఉచిత నేత్ర శిబిరంలో క్యాటరాక్ట్ అంటే మోత బిందు ఉన్నవారికి, ఎవరైతే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళని ఉచితంగా బస్సు ఇక్కడ నుంచి ట్రావెలింగ్ తీసుకెళ్ళి మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి రేకుర్తి ఐ హాస్పిటల్లో ఉచితంగా వాళ్ళకు శస్త్రచికిత్స చేసి, మళ్ళీ వాళ్ళకు భోజన వసతి, అన్ని రూము వసతి సదుపాయాలు కల్పించి మళ్ళీ తిరిగి వాళ్ళని ఇంటి దగ్గరికి చేర్చడంలో చేస్తాము. ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు వినియోగించుకొని అండ్ మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేపట్టేటువంటి ఇలాంటి కార్యక్రమాలు మండల ప్రాంతంలో ఉన్నటువంటి పబ్లిక్, అదే ప్రజలు సద్వినియోగపరచుకొని ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి కంటికి సంబంధించినటువంటి మోతె బిందుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలని ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో, ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో మేము కోరుతున్నాం.
ఒక్కరింటికి రా.
ఇంకా.
మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట ఆధ్వర్యంలో మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కోట సతీష్ కుమార్ గారి సహకారంతో
మళ్ళీ ఒకసారి అందరూ
నువ్వు ఒక ఫంక్షన్ హాల్, వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్ తెలుసా బ్రో నీకు?
ఈరోజు మన జిల్లా లెవెల్లో మొత్తం ఒక ఉచిత నేత్ర చికిత్సా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎల్లారెడ్డిపేటలో, ఎల్లారెడ్డిపేట. కాదు కాదు, సిరిసిల్ల రోడ్, సిరిసిల్ల రోడ్,
ఈ రేకుర్తి ఐ హాస్పిటల్ అనేది మన లయన్స్ క్లబ్ సంస్థ ద్వారానే నడుస్తుంది, అది మా నిధులతోనే.
సిరిసిల్ల రోడ్, సిరిసిల్ల రోడ్ ఫంక్షన్ హాల్.
ఆ రేకుర్తి హాస్పిటల్ నుంచి టెక్నీషియన్స్, డాక్టర్స్ వచ్చి ఇప్పుడు పరీక్ష చేసి వాళ్ళకు ఎవరికైతే మోతెబిందు క్యాటరాక్ట్ ఆపరేషన్ అవసరం ఉందో వాళ్లకు ఉచితంగా ఇక్కడ నుంచి భోజన వసతి కల్పించి ఇక్కడ నుంచి బస్సులో రేకుర్తికి పంపించి రేకుర్తిలో ఈరోజు వాళ్ళని అడ్మిట్ చేసి రేపు ఆపరేషన్ చేయించి మళ్ళీ వాళ్ళను తిరిగి వివిధ గ్రామాలకు మా ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించి మేము పంపించడం జరుగుతుంది.
2 నిమిషాలు కొద్దిగా. ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ దాటాలి. అట్లా వస్తే ఒక బోర్డు పెట్టినాం, ఆ బోర్డు కాడికి రా.
ఇలాంటి ఈ అవకాశం అందరూ ఉపయోగించుకొని ఉచితంగా ప్రతిదీ మందులు, క్యాటరాక్ట్ లెన్స్ కానీ, సర్జరీ కానీ మొత్తం లయన్స్ క్లబ్ మేమే భరించడం జరుగుతూ ఉంటుంది.
బోర్డు నుంచి లోపలికి రావాలి.
కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకోవాల్సిందిగా నేను లయన్స్ క్లబ్ తరఫున కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా లయన్ మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మన ఈ డాక్టర్ గారికి మరియు
ఒక్క నిమిషం కూర్చో. ఓకే, అందరికీ నమస్కారం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట వాళ్ళు మన పరిధిలో, మన పరిసర గ్రామాల్లో ఎవరికైతే కంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళని గుర్తించి వాళ్ళకు అవసరమైతే రేకుర్తి కంటి ఆసుపత్రిలో ఆపరేషన్ చేపిద్దామని అనుకున్నాం. మేము అనుకొని మీ అందరి దృష్టి తీసుకొచ్చినాం. ఇక్కడికి వచ్చి మీకు టెస్టులు చేయించుకున్నారు. అందరికీ అవసరం లేకుండే 114 మంది దాకా రిజిస్టర్ అయ్యారు. అందరికీ అవసరం పడలేదు, మీకు సర్జరీ అవసరం పడ్డది. దానికి సంబంధించి కరీంనగర్ నుంచి సార్ వచ్చారు మనకి. ఈ కార్యక్రమం అంతా కూడా ఈ లయన్స్ క్లబ్ ఎల్లారెడ్డిపేట వాళ్ళు నిర్వహించారు. దీనికి ప్రెసిడెంట్ సతీష్ కుమార్ గారు ప్రెసిడెంట్ వారు ఈరోజు భోజన ఖర్చు కూడా సారే మనందరికీ అందించారు. ఈ ఆపరేషన్ మొత్తం కూడా లయన్స్ క్లబ్స్ నిర్వహిస్తుంది, కరీంనగర్లో ఉంటుంది. మనకు ఏమాత్రం ఖర్చు లేకుండా మనందరూ కూడా ఫ్రీగానే ఆపరేషన్ చేస్తుంది ఆ సంస్థ. ఇప్పుడు మందులకు అవసరమైనా కూడా మన ప్రెసిడెంట్ సతీష్ కుమార్ గారే మీ అందరికీ సహకారం అందిస్తారు. మీ అందరికీ ఆపరేషన్ చేసి మీ అందరికీ చూపు మంచిగా ఉండాలని ఆయన ఆలోచన. అందుకు మీరు అందరూ ఆయన ఆశీర్వదించాలి. దానికి అనుగుణంగా అంతమందికి ఆపరేషన్ చేస్తారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా డాక్టర్ గారు మాట్లాడతారు. తర్వాత మన ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. డాక్టర్ గారు ఒకసారి మీరు.
ఈ ఎల్లారెడ్డిపేట అనేది లయన్స్ క్లబ్. లయన్స్ క్లబ్ అనేది సేవా సంస్థ. మీరు అనుకుంటారు కావచ్చు, వీళ్ళకి ఏవో పైసలు వస్తాయి జీప్కి, వీళ్ళకేమో లాభం ఉంటుంది కావచ్చు అనుకుంటారు కావచ్చు. అది ఎటువంటి ఉండదు. వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ లెక్క ఏర్పడి సంవత్సరానికి 10,000 రూపాయలు జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టుకొని మీ అందరి కోసం మా లయన్స్ క్లబ్ హాస్పిటల్లో మీ అసలు వాళ్ళందరికీ ఎవరికైతే పైసలు లేక బాధపడుతున్నారో, కంటి ఆపరేషన్ చేసుకోలేక వాళ్ళందరికీ మేము సేవ చేస్తాం, మీ కంటి ఆపరేషన్ చేపిస్తామని ఒక డేట్ తీసుకోవడం జరిగింది. చాలామంది రాలేదు, నాకు ఆ పని ఉన్నది, నాకు ఈ పని ఉన్నది. వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకున్నారు పాపం. భోజనాలు లాస్ట్కు మీ ఎక్కడ క్యాంప్కి వెళ్ళినా నేను రక్త పరీక్షలకు నాలుగు రకాల రక్త పరీక్షలు చేస్తారట. ఖచ్చితంగా పేషెంట్ 220 రూపాయలు నేనైనా చెల్లించాల్సింది.